మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, నమస్తే, welcome to Suman TV. వివాహేతర సంబంధాలతో బంగారు లాంటి కుటుంబాన్ని సైతం విచ్ఛిన్నం చేసినటువంటి ఘటనలు ఇటీవల మనం అనేకం చూస్తూనే ఉన్నాం. క్షణిక కాలం సుఖం కోసం బంగారు లాంటి భర్తని సైతం రోడ్డు కీడుస్తున్నటువంటి మహిళలు కూడా అనేక మంది తయారయ్యారు. ఇటీవల మనం చూసాం, పశ్చిమ బెంగాల్లో ఓ భర్త కిడ్నీ అమ్మి వచ్చినటువంటి పది లక్షల సొమ్ముతో ప్రియుడితో పరారైంది ఒక మహిళ. ఆ దారుణమైనటువంటి ఘటన మరువక ముందే తమిళనాడులో మరో దారుణమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. తమిళనాడు రాష్ట్రం కన్యాకుమారి జిల్లా విల్లుకూరు ఎర్నియల్ ప్రాంతానికి చెందినటువంటి బెంజిమెన్. అయితే ఈ బెంజిమెన్కి సునీత అనేటువంటి మహిళతో పద్దెనిమిది సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. మొదట్లో వీళ్ళ వివాహ బంధం చాలా అన్యోన్యంగా కొనసాగింది. అయితే ఏదైతే బెంజిమెన్కు ఉన్నటువంటి పూర్వీకుల ఆస్తిని అమ్మి దక్షిణ మణిక్ కలవై అనేటువంటి ప్రాంతంలో భార్య సునీత పేరు మీద ఒక ఇంటిని కొనుగోలు చేశాడు బెంజిమెన్. అయితే కొనుగోలు చేసిన తర్వాత కొంత డబ్బు సంపాదించాలనే ఆలోచనతో సౌదీ అరేబియాకి వెళ్ళాడు బెంజిమెన్. అయితే అక్కడ సంపాదించినటువంటి సొమ్మును సైతం సునీతకి పంపించేవాడు. అయితే సునీత మాత్రము తన భర్త అలా దుబాయ్కి చెక్కడంతో మరో వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. తిరువందకరైకి చెందినటువంటి సైజు అనేటువంటి వ్యక్తితో సునీత వివాహేతర సంబంధం పెట్టుకున్నటువంటి విషయం బెంజమిన్కి తెలిసింది. గత కొద్ది కాలం నుంచి సునీత బెంజమిన్ కాల్కి రెస్పాండ్ కాకపోవడము, తన కుటుంబ సభ్యులకు కూడా కనిపించకపోవడము, దీంతో అనుమానం వ్యక్తం చేసినటువంటి బెంజమిన్ ఇండియాకి తిరిగి వచ్చాడు. అయితే ఇండియాకి తిరిగి వచ్చినటువంటి బెంజమిన్కి ఒక షాకింగ్ విషయం తెలిసింది. దక్షిణ మాణిక్య విలైలో తన కొనుగోలు చేసినటువంటి ఇంటిని వేరే వ్యక్తులకి తన భార్య అమ్మినట్టయితే మాత్రం ఆ ఒక విషయం తెలిసింది. దీంతో ఒక్కసారిగా గుండెలు పగిలేలా ఏడ్చినటువంటి బెంజమిన్ అసలు ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేశాడు. భార్య సునీత కోసం వెతకసాగాడు. అయితే నెలలు తరబడి భార్య సునీత ఆచూకీ కనిపించకపోవడము, కనీసం ఫోన్కి సైతం రెస్పాండ్ కాకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులకు ఫిర్యాదు చేసిన మిస్సింగ్ కేసు మాత్రమే నమోదు చేసినటువంటి పోలీసులు తన భార్య ఎక్కడుందో తెలియనటువంటి పరిస్థితి, దాంతోపాటు కూడా ఆ ఒక ఇల్లు ఎందుకు అమ్మిందో తెలియనటువంటి పరిస్థితుల్లో ఏదైతే బెంజమిన్ అనేటువంటి వ్యక్తి ఆందోళన చెందినటువంటి నేపథ్యంలోనే ఒక సెల్ఫీ వీడియో చేస్తూ తన భార్య చేసినటువంటి ఆకృత్యాలు, అదే రకంగానే తనని మోసం చేసినటువంటి తీరుని గుండెలు పగిలేలా రోధిస్తూ ఆయన సూసైడ్ చేసుకున్నటువంటి ఘటన మనం చూస్తున్నాం. సెల్ఫీ వీడియోలో ఆయన ఏడుస్తూ గుండెలు బాదుకుంటూ తన భార్యని ఎంత ప్రేమగా చూసుకున్నానో, అయితే ఇలా మోసం చేస్తుందని నేను అస్సలు అనుకోలేదు, సైజు అనేటువంటి వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుని ఆయనతో వెళ్ళిపోయినటువంటి ఘటన తెలిసిన వెంటనే తన మనసు తరుక్కుపోయింది. ఇక నేను బతికి ఏం లాభం అనేటువంటి విషయాలు చెబుతూ తను విషం తాగి సూసైడ్ చేసుకున్నాడు. ఆయన మరణానికి సైజు అనేటువంటి వ్యక్తి తన భార్య సునీతతో పాటు ఆమె సోదరి షీలా అనేటువంటి వీళ్ళు ముగ్గురు కారణం అని చెప్తూ కూడా ఆయన సూసైడ్ వీడియోలో చెప్తూ ఆయన సూసైడ్ చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఈ ఒక ఘటన తమిళనాడులో సంచలనంగా మారింది. ఏదైతే ఇల్లు కొనుగోలు చేసినటువంటి వారికి కూడా కొంత షాక్గా మారిందని చెప్పుకోవచ్చు. భార్య పేరు మీద ఉన్నటువంటి ఇల్లుని భర్తకి తెలియకుండానే అమ్మడము, ముప్పై లక్షలు రాగా ఆ ముప్పై లక్షలతో ప్రియుడు సైజుతో లేచిపోవడం, ఇలాంటి ఘటనలన్నీ కూడా చూసినటువంటి బెంజమిన్ ఒక్కసారిగా రోధిస్తూ ఆయన సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఈ ఘటన తమిళనాడు రాష్ట్రంలో చోటు చేసుకుంది కాబట్టి ఈ ఘటనలో ముగ్గురిని బాధ్యులను చేస్తూ ఆయన వీడియో అయితే రిలీజ్ చేశాడు. అయితే ఈ వీడియోతో ఒకసారిగా పోలీసులు ఇన్వెస్టిగేషన్ అయితే చేశారు. వీళ్ళు ముగ్గురిని కనిపెట్టే ప్రయత్నంలో మాత్రం ప్రస్తుతం పోలీసులు ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళ ముగ్గురితో పాటు మరికొంతమంది వీళ్ళకి సహాయం చేసినట్టు, ఆ ఇల్లు అమ్మడానికి వాళ్ళు ప్రయత్నం చేసినట్టు కూడా తెలిసినటువంటి నేపథ్యంలోనే వాళ్ళని పట్టుకునే ప్రయత్నంలో కూడా తమిళనాడు పోలీసులు ఉన్నారని చెప్పుకోవచ్చు. ఈ ఘటన కన్యాకుమారిలో జరిగినటువంటి నేపథ్యంలోనే పోలీస్ బృందాలు వీళ్ళని గాలించే ప్రయత్నం అయితే చేస్తుంది. అయితే ఒక్కసారిగా భర్తకు తెలిసినటువంటి విషయాన్ని కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే ఆయనకున్నటువంటి సన్నిహితులు కూడా ఓర్చుకోలేనటువంటి పరిస్థితి. భార్య బాగుండాలని చెప్పి, ఆమె సంతోషంగా ఉండాలని చెప్పి దుబాయ్కి వెళ్ళి ఆయన అష్టకష్టాలు పడి అక్కడ వచ్చినటువంటి సంపాదనను సైతం సునీతకి పంపించేవాడు. ఆ సొమ్ముతో కూడా జల్సాలు చేస్తున్నటువంటి ఈ మహిళ ప్రియుడితో లేచిపోవడము, అదే రకంగానే ఆమెకి ఎంతో ప్రేమగా కొనిచ్చినటువంటి ఇల్లును సైతం ముప్పై లక్షలకి అమ్మేసి ఆయనతో వెళ్ళిపోవడంతో ఒకసారిగా భర్త కంగు తిన్నాడు. ఈ ఘటనతో ఒకసారిగా షాక్ తిన్నటువంటి బెంజమిన్ సూసైడ్ చేసుకున్నటువంటి ఘటన చోటు చేసుకుంది. ఈ దారుణమైన ఘటనతో సైజు పైన అక్కడ ఉన్నటువంటి నెటిజన్లు, అదే రకంగానే సునీత అనే బంధువులు కూడా ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి తమిళనాడులో కనిపిస్తుంది.
எஸ்பி ஐயா, நான் பார்த்தேன் உங்களை அந்த இரநூறு ஸ்டேஷன் நீங்கள் வரத்தேன் பார்த்தேன். என்னோட வயசு குறைஞ்ச மாதிரி தான் இருந்து எனக்கு நாற்பத்தி ஏழு வயசு ஐயா. கடவுளே, பத்தொன்பது வருஷம் நான் கொண்டு சிக்கு சிங்கு சிக்கு என்ன சொல்லு.